Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగం కోర్టు అండి. సీనియర్ విభాగం కోర్టు బండ కూడా చూపిస్తానండి. కోర్టు వచ్చేసరికి అండి మూడు వందల కోర్టు అండి. బండ చూద్దామండి ఒకసారి. బండ అయితే పద్దెనిమిది క్వింటాలండి. చూసారు కదండి, బండ వెయిట్ పద్దెనిమిది క్వింటాలండి. కోర్టు వచ్చేసరికి మూడు మూడు వందల అడుగులండి. లైవ్ అయితే ఐదు గంటలకి స్టార్ట్ అవుతుందండి లైవ్.